Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Kottapeta లో ఉన్న Sri kusum enterprises ఉన్నామండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా ప్రీమియం dresses కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి మంచి మంచి dresses కలెక్షన్ అవైలబుల్లో ఉంటుందండి. రెడీమేడ్ కలెక్షన్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఈరోజు వీడియోలో మీకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అండి, ప్రీమియం క్వాలిటీ ఉండే three piece sets collection share చేస్తున్నాము. M to double X L size, అలాగే three X L to five X L వాళ్ళ కోసం అయితే tops, అలాగే three piece sets collection share చేస్తున్నామండి. అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్, ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే నమస్తే మేడం.
Hi sir. హాయ్ సార్, ఈరోజు ఎలాంటి కలెక్షన్ చేయించబోతున్నారు?
ఆ, ఇవాళంతా premium collection madam. M to double X L three piece sets plus three X L, four X L, five X L నుండి straight cut, only straight cuts.
Okay okay okay
మళ్ళీ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ వరకు పార్టీ వేర్ కలెక్షన్ చూపిస్తానండి.
okay three నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు tops, అలాగే party wear collection.
అవును అవునండి అవునండి.
Okay,
ఇప్పుడు నేను చూపించిన వీడియో ఇవాళంతా ప్రీమియం కలెక్షనే చూపిస్తున్నాను మేడం.
premium collection.
అవునండి.
Okay, ఒకసారి మన స్టోర్ అడ్రస్ చెప్తాం సార్.
ఆ, మా స్టోర్ మా స్టోర్ నేమ్ వచ్చి Sri kusum enterprises అండి. Kottapeta పెద్దమలక్ష్మి టెంపుల్ దగ్గర ఉంటుంది.
Okay, address details Google map link description మెన్షన్ చేశానండి.
అవునండి అవునండి.
కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉంటాయి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఫస్ట్ అండి M to double X L three piece sets, premium quality అండి.
M to double X L madam. అవును అవునండి, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి.
మీకు త్రీ పీస్ సెట్స్ సార్ వాళ్ళ దగ్గర సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ నుంచి కూడా ఉంటాయండి. మీకు బేసిక్ వాళ్ళకి కావాలంటే చెప్తున్నాను. అలాగే పార్టీ వేర్ స్టైల్ మనకి వర్క్ వచ్చి అలాంటివి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి కూడా ఉంటాయి. ఇవైతే మనకి ఇంకా ప్యూర్ మెటీరియల్ వస్తుంది. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను.
ప్యూర్ జా ప్యూర్ ఆర్గంజా అండి మెటీరియల్ వచ్చి.
ఓకే, ఆర్గంజా లైక్ మీకు ఎంత సాఫ్ట్ ఉందంటే జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉన్నంత సాఫ్ట్ గా ఉందండి.
దుపట్టా కూడా ఆర్గంజా దుపట్టా వస్తుంది. అవును
Organza pure digital combination, white with black combination.
అవును వర్క్ ఒకసారి check చేసి.
And work కూడా చూడొచ్చు, కంప్లీట్ మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ ఫినిష్ ఉంటుంది. అండ్ మనకి మొత్తం కూడా బీడ్స్ అలాగే గ్లాస్ మిర్రర్స్ వస్తాయి. Price
okay,
price sir
price వచ్చి టూ ఫైవ్ ఫైవ్ జీరో పడుతుంది.
two five five zero.
అవును.
Okay,
ఆ, అంటే ఇప్పుడు చెప్పాల్సింది ఇందాక
and next one
pure modal silk అంటారండి.
modal silk.
Fabric fabric వచ్చి ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి.
Okay,
smoothness ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇప్పుడు జాబ్ హోల్డర్స్ చాలా మంది ఈ ఫ్యాబ్రిక్ వాడుతున్నారండి, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. Okay, simple and elegant look అండి. నెక్ కూడా మనకి సింపుల్ ప్యాటర్న్ ఇచ్చారు, చాలా చాలా క్లాసీగా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది అండి. విత్ lining వస్తే two five two zero పడుతుంది అండి.
Okay, lining two five two zero.
అవును,
మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ నుంచి కూడా ఇలా త్రీ పీస్ సెట్స్ మంచి క్వాలిటీ పార్టీవేర్ కలెక్షన్ ఉంటుందండి. మనం రీసెంట్ గా ప్రీవియస్ వీడియో అయితే షేర్ చేసాము, ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది. ఆ కలెక్షన్ ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి అవి.
ఇది డిజిటలే కదా సార్?
ఇది సూపర్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే,
డిజిటల్ ఫ్యాబ్రిక్ లో మీకు మోడల్ సిల్క్ వచ్చి దుపట్టా కూడా సేమ్ డిజిటల్ ప్రింట్ లో వస్తుందండి దుపట్టా వచ్చి.
మోడల్ సిల్క్. అచ్చా, ఓకే,
మేడం ఒకటి నేను లాస్ట్ వీడియోలోనే కూడా చెప్పాను, మా దగ్గర డైలీ వేర్ కలెక్షన్ ఉంటుంది, పార్టీ వేర్ కలెక్షన్ ఉంటుందండి.
అవును.
నేను మీకు చూపించిన లాస్ట్ వీడియో కూడా ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఒక్కసారి చెక్ చేయండి మేడం, డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
అసలు డిజైన్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉందో.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్నెస్ ఉంటుందండి, రిచ్నెస్ ఉంటుంది.
అవును, చాలా బాగుంది.
పీసెస్ ప్రతి పీసు రిచ్నెస్ ఉంటుందండి.
ఈవెన్ మీరు ఎన్ని వాష్లు పడ్డా ఫ్యాబ్రిక్ మీ క్వాలిటీ బాగుంటుందండి. మీకు డల్ అయిపోవడం అలా కూడా ఏమి ఉండదు, క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి, టూ డబల్ త్రీ జీరో పడుతుంది madam.
Two double three zero.
అవును,
Okay, and next one అండి. ప్రతిదీ ఇంకొకటి తీసే లోపల బాగుంది అనిపిస్తుందండి. ఇది కూడా మనకి డిజిటల్ కాంబినేషనే. ఇది ఫుల్ ఫాలింగ్ అండి మెటీరియల్.
లైట్ వెయిట్ మేడం ఇది. టూ వన్ ఎయిట్ జీరో పడుతుంది madam.
Two one eight zero, మంచి డార్క్ కలర్ కాంబినేషన్ అండి.
అవునండి అవునండి.
ఇప్పుడు దీనికి బాటమ్ బ్లూ కలర్ వస్తుంది కదా, డార్క్.
బాటమ్ కూడా వస్తుంది మేడం, బాటమ్ కూడా బ్లూ కలర్ వస్తుంది, సేమ్ కలర్,
ఓకే, మనకి టాప్ లో ఏదైతే కలర్ ఎక్కువ హైలైట్ అవుతుందో అదే బాటమ్ లో వస్తుందండి మోస్ట్లీ కూడా. ఓకే, స్ట్రైట్ కట్ ప్యాంట్స్ వస్తాయి, బ్లాక్.
బ్లాక్ కలర్ అండి ఇది.
ఓకే, ఇది రేయానా సార్?
రేయాన్ కాదండి, మస్లిన్ లోనే.
మస్లినేనా? ఓకే,
అవునండి, మోడాల్ సిల్క్ మేడం, మస్లిన్ కూడా కాదు, Modal silk.
modal silk. Okay, అది ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది అండ్ లైట్ షైన్ కూడా ఉంటుందండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది. అవునండి, దుపట్టా కూడా చాలా బాగుంటుంది అండి, లైట్ వెయిట్ లో వస్తుంది.
షిఫాన్ పైన మనకి వర్క్ వచ్చిందండి.
అవునండి, ఒకసారి నెక్ యోక్ పార్ట్ ఒకసారి చెక్ చేయండి.
అవును,
హ్యాండ్ కూడా మీకు వర్క్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది.
ఓకే, మిర్రర్స్ ఇచ్చారు.
టూ అవును సీక్వెన్స్ అండి,
మిర్రర్స్ కాదండి, సీక్వెన్స్ సీక్వెన్స్ వర్క్. అండ్ మనకి టాప్ కి కూడా ఇక్కడ చూస్తారు కదండి, ఇట్లా వర్క్ వచ్చింది, cut work style.
two thousand One hundred పడుతుంది madam.
Two thousand one hundred.
అవును, Single colour madam.
Single colour sir? Single colour.
Next ఇది లెవెండర్ షేడ్ మేడం, చాలా బాగుంటుంది పీస్ కూడా.
Okay,
మీకు ఇవన్నీ ఏంటంటే అఫీషియల్ లుక్ గా బాగుంటుందండి, మళ్ళీ ఆఫీస్ వేర్ కూడా బాగుంటాయి.
ఓకే,
చిన్న చిన్న బర్త్డేస్కి కానీ పార్టీస్కి కానీ చాలా బాగుంటాయి మేడం.
colour కూడా చాలా బాగుందండి.
ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే trend three piece set, ఎవరి దగ్గరికి వెళ్ళినా సిక్స్ హండ్రెడ్లో చూపిస్తున్నారు, థౌజండ్లో చూపిస్తున్నారు.
okay, అవును, Three piece sets present full run ఉంది.
అవునండి, ఇది two thousand thirty madam, M to double X L.
Two thousand thirty.
అవునండి, ఒక్కసారి మీరు
ఓకే, చాలా చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంది.
వర్క్ కూడా చాలా బాగుంటుందండి.
నేను రీసెంట్గా టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నానండి ఇలాంటిది, బట్ ఇంత స్మూత్నెస్ కూడా లేదు టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే. And next one umbrella style అండి ఇది.
అవునండి, అంబ్రిల్లాలో నెక్ వచ్చేసరికి వీ నెక్ వస్తుందండి, చైనా నెక్ వస్తుంది, కాలర్ చైనా కాలర్ నెక్ వస్తుందండి.
చైనీ వీ నెక్. ఓకే, బాగుంది.
ఒకసారి దుపట్టా ఒకసారి మీరు షిఫాన్ దుపట్టా వస్తుంది.
ఓకే, టాప్ కొంచెం హెవీ ఉంది కదండి, సో దుపట్టా సింపుల్ ఇచ్చారు.
అవును,
ఇది ఇవన్నీ కూడా మీకు లాంగ్ లెంత్ అండి, షార్ట్ టాప్స్ ఏం కాదు, లాంగ్ వస్తాయి.
M to double X L madam, sorry M L X L అండి ఈ piece.
M to X L. Okay,
అవునండి, టూ సిక్స్ త్రీ జీరో పడుతుంది మేడం.
అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ పింక్ కలర్, రాణి పింక్. దీని కాంబినేషన్ చాలా యూనిక్ గా ఇచ్చారండి.
చాలా బాగుంటుంది మేడం. పీస్ కూడా హెవీ వస్తుంది, క్లాత్ కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
మస్లిన్, ఓకే.
దుపట్టా వచ్చి మీకు జరీ వర్క్, జరీ బార్డర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్.
చున్నీ కూడా బాగుంది.
టాప్ వచ్చి హెవీ మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి, beads work వస్తుంది.
Okay, beads work, okay, heavy work అండి.
ఒకసారి మీరు అవును.
దానికి యూజ్ చేసిన మెటీరియల్ అనేది చాలా హెవీ మెటీరియల్ అండ్ మంచి క్వాలిటీ ఉంది. ఇది range sir?
Two one eight zero madam, M to double X L.
Two one eight zero. Okay.
అవునండి. bottle green అండి.
And next one అండి, Bottle green.
Next dupatta వచ్చి ఆర్గంజా లైట్ వెయిట్ లో వస్తుందండి దుపట్టా వచ్చి.
Okay okay organza light weight and neck pattern చూడొచ్చండి. వర్క్ చూడండి, సీక్వెన్స్ వర్క్, సీక్వెన్స్ కూడా కాదు, ఇప్పుడు మగ్గం వర్క్ లో బ్లౌజెస్ కి వేస్తున్నారు కదా ముడికుట్టు టైప్, అలా వచ్చింది.
అవును,
చాలా హెవీ వర్క్, ఎంబోజింగ్ వర్క్ అండి.
రేంజ్ కూడా మీడియం మేడం, నైన్టీన్ నైన్టీ పడుతుందండి.
ఓ టూ థౌజండ్ బిలోనే.
అవును అవును.
ఓకే, ఇక్కడ చూసారా ఎన్ని ఉన్నాయో, ఇంకా బోల్డ్ ఎన్ని ఉన్నాయండి.
ఇది ఆర్గంజా అండి.
ఆర్గంజా, ఓకే, ఆర్గంజా. ఇవి సెల్ఫ్ డిజైన్స్, ఇవి డిజిటల్లోనేనా సార్ డిజైన్స్?
అవునండి, డిజిటల్ మేడం.
డిజిటల్. ఓకే
ప్రతి పీస్ ఇప్పుడు అంతా మార్కెట్కి తగ్గట్టే అంత న్యూ వెరైటీ మేడం.
ఓకే, ఇప్పటి వరకు చూసిన ఒక్కటి కూడా ఏది రిపీట్ అవ్వలేదు చూసారా అండి. అసలు ప్యాటర్న్స్ అన్ని కూడా యూనిక్ ఉన్నాయి. అండ్ అక్కడక్కడ కూడా వీవింగ్ బుటీస్ వచ్చాయండి దుపట్టాలో. ఇది range sir
Nineteen seventy madam.
nineteen seventy. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీస్ అండి, ప్రీమియం డిజైన్స్, ప్రీమియం క్వాలిటీస్ వస్తాయి. గ్రీన్ అండి, ఇది ఆర్గంజానే కదా?
చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి, ఆర్గంజా విత్ జరీ బార్డర్ వచ్చింది, వీ నెక్.
అవును, వీ నెక్, నెక్ కూడా మనకి వర్క్ ఇచ్చారు హెవీగా.
అవునండి అవునండి అవును, వీ నెక్ లో వస్తుందండి.
Okay
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది.
okay,
ఇది వచ్చి నైన్టీన్ ట్వంటీ పడుతుంది madam, twenty rupees.
nineteen hundred and twenty rupees.
అవును
Okay, green bottom అండి, స్ట్రైట్ కట్ బాటమ్స్ వస్తాయండి.
అవునండి.
మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, మీరు డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ రిపీట్గా విజిట్ చేస్తారు. కలెక్షన్ అయితే అంత బాగుందండి.
Heavy fabric madam, heavy modal silk, smoothness చాలా బాగుంటుందండి.
Modal silk.
అవునండి.
ఓకే,
దుపట్టా వచ్చి జార్జెట్ లో వస్తుంది, లైట్ వెయిట్ లో.
చాలా ఫాలింగ్ ఉందండి మీకు మెటీరియల్ వచ్చి.
టూ సైడ్ ప్రింట్ ఇట్లానే డిజిటల్ వస్తుందండి, digital.
Okay, digital combination, స్ట్రైట్ కట్స్ అండి ఇవన్నీ కూడా.
అవునండి,
ఇది with lining కదా sir?
With lining madam. ప్రతి పీస్ మీకు విత్ లైనింగ్ వస్తుంది.
మోడల్ సిల్క్. అవును, okay,
Two double three zero madam.
two double three zero, two thousand three hundred and thirty rupees.
అవును madam.
ఇవన్నీ కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయండి. మీకు ప్రతి పీస్ కూడా M to double X L sizes ఉంటాయి.
మేడం మళ్ళీ ఇంకొకసారి చెప్పాను ఏమనుకోద్దండి, ఇవన్నీ ప్రీమియం కలెక్షన్ అండి. నేను చూపించే అన్ని మార్కెట్లో చూపించే లో రేంజ్ ఐటమ్ అయితే నేను చూపించట్లేదు మీకు, అంత డిఫరెంట్ మెటీరియల్లో చూపిస్తున్నాను.
అవును, ఓకే,
M to double XL లో వెరైటీ అండి ఇవంతా.
premium collection అండి.
మళ్ళీ త్రీ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి వెరైటీస్, వేరే మోడల్స్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను నెక్స్ట్.
ఓకే,
ఇది బ్యాక్ వస్తుందండి, ఇది ఫ్రంట్.
ఫ్రంట్. ఓకే, ఇది మొత్తం వీవింగ్ అండి. విస్కస్ జరీ అంటారు కదా, లైక్ ఆ కైండ్ ఆఫ్ వీవింగ్ అండి. కింద వచ్చి మనకి డిజిటల్ ఇచ్చారు.
అవును, డిజిటల్ కూడా బాగుంటుందండి, ప్రింట్ కూడా చాలా బాగుంటుందండి.
బాగుంది, చాలా బాగుంది. ఇంకా డిజైనర్ పీసెస్ అండి ప్రతిదీ కూడా మీరు చూడండి.
ఇదిగోండి హ్యాండ్ కూడా వస్తుందండి. ఇది క్రేప్ సిల్క్ మేడం, ఇది క్రేప్ సిల్క్ లో వస్తుంది అనమాట మీకు.
క్రేప్ సిల్క్. ఓకే,
నెక్స్ట్ గ్రీన్ కలర్ లో వస్తుందండి. మీరు ఇందాక బ్లూ కలర్ చూపించారు కదా, అదే స్టైల్లో వస్తుందండి.
గ్రీన్. అవును అవును. ఓకే, కొంచెం డిజైన్ మారింది.
అవునండి,
ఓకే, షిఫానా sir?
Chiffon, pure Chiffon వస్తుంది.
Chiffon. ఓకే
సేమ్ ఇట్లానే బ్యాక్ సైడ్ కూడా digital dupatta, digital print వస్తుందండి.
okay, digital print వచ్చింది. ఓకే
ఫ్రంట్ కూడా ఇట్లానే వస్తుంది. వర్క్ యోక్ పార్ట్ ఒకసారి చూపించండి వర్క్ అండి. ఇది వచ్చేసరికి టూ ఫైవ్ టూ జీరో పడుతుంది మేడం.
ఓకే, ఈ ఒక పార్ట్ మొత్తం మనకి పర్ల్ అండ్ బీడ్స్ వర్క్ వచ్చిందండి.
అవును అవును,
ఓకే, ఎల్లో అండి.
ఎల్లో అండి, మెహందీ ఎల్లో.
ఓకే, ఆ ప్రింట్స్ కూడా చూడండి, మనకి రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కాదండి అవి.
లైట్ వెయిట్ మేడం, ఇది డ్రెస్ మొత్తం light weight, pure light weight georgette material అండి డ్రెస్ మొత్తం.
Okay, జార్జెట్ వస్తుంది. Okay,
top కూడా చున్నీ కూడా అంతే వస్తుందండి, దుపట్టా కూడా.
same top top and dupatta ఒకటే ఫ్యాబ్రిక్ వచ్చిందండి.
అవునండి, two double three zero madam.
Two double three zero and మొత్తం వర్క్ వస్తుందండి మనకి.
వర్క్ ఒకసారి చూడండి, ఈ స్టైల్లో వస్తుంది.
వర్క్ ఫినిష్ కూడా మీరు చూడండి ఎంత నీట్గా ఉంది ఏంటి అనేది మీకు అర్థమైపోతుంది. క్వాలిటీ ఫిట్టింగ్స్ కూడా మీకు పర్ఫెక్ట్ ఉంటాయండి. మెజర్మెంట్స్ కూడా ప్రాబ్లం ఏమి ఉండదు, అని బ్రాండెడ్ క్వాలిటీస్ ఉంటుంది. చూసారా, ఇంకా బోల్డ్ అన్న అయితే ఉన్నాయండి, కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను వీడియోలో.
ఇది Organza madam.
Okay, ఆర్గంజాకి బోర్డర్ కాంబినేషన్.
అవునండి,
ఓకే,
కింద బార్డర్ కూడా చాలా బాగుంటుందండి అది.
అండ్ దుపట్టా కలంకారీ స్టైల్ అండి. కలంకారీనే కదా సార్?
అవునండి, అవును, ఆర్గంజా దుపట్టా వస్తుంది.
కలంకారీ స్టైల్ దుపట్టా,
డ్రెస్ కూడా మొత్తం ఆర్గంజా విత్ బీడ్స్ వర్క్ వస్తుందండి. అవును
మిరర్స్ బీడ్స్ వచ్చిందండి. ఇవన్నీ కూడా ప్రీమియం కలెక్షన్ అండి.
అవునండి, కింద ఒక్కసారి మీరు బార్డర్ చెక్ చేయండి, చాలా బాగుంటుంది పీస్ కూడా.
అవును, డిఫరెంట్గా ఉంది మీకు.
ఇది వచ్చేసరికి two one eight zero M to double X L.
Okay, two one eight zero.
అవునండి, అవును
Okay, maroon combination మనకి బాటమ్ ఇస్తారండి, స్ట్రైట్ కట్ బాటమ్.
అవును అవును.
అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ డూపర్ టాప్ అండి. అది చూడండి ఎంత బాగుంది. అండ్ దీనికి దుపట్టా.
ఇది కూడా ప్యూర్ మోడల్ సిల్క్ అండి, heavy modal silk.
Okay,
Smoothness చాలా బాగుంటుందండి డ్రెస్ వచ్చి.
చాలా బాగుంది. Digital combination.
Three two thousand three thirty పడుతుంది madam.
Two thousand three thirty.
Three thirty, అవును,
Okay, two thousand three hundred and thirty rupees అండి.
thirty rupees.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చి త్రీ ఎక్స్ఎల్ నుండి ఫైవ్ ఎక్స్ఎల్ అండి. Three four five X L పడతాయండి.
Three to five X L. ఇప్పుడు సేమ్ టాప్ ఫైవ్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది.
అవునండి, సెవెన్ ట్వంటీ పడుతుంది madam.
ఓకే, seven hundred and twenty rupees అండి.
ఇందులో కలర్ కలర్స్ కూడా ఉన్నాయి కానీ నేను మీకు అన్ని చూపించలేను కదండి, టైం ఉండదు కాబట్టి మీకు కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాను.
ఓకే ఓకే
మీరు అదే కనుక షాప్కి విజిట్ చేస్తే మాత్రం ఇంకా హెవీ ఇంకా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి.
ఓకే, అసలు స్టార్టింగ్ ఎంత ఉంటుంది సార్ త్రీ ఎక్స్ఎల్ అలా కావాలంటే?
త్రీ ఎక్స్ఎల్ నుండి సెవెన్ ఎక్స్ఎల్ వరకు ఫోర్ హండ్రెడ్ నుండి థౌజండ్ వరకు ఉంటాయండి.
ఓకే, ఫోర్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఉంటుంది.
ఫోర్ హండ్రెడ్ నుండి థౌజండ్ వరకు డైలీ వేర్లో ఉంటాయి మేడం.
ఓకే ఓకే, ఇది త్రీ ఎక్స్ఎల్.
ఇది three X L, four X L, five X L madam.
Okay
Fabric వచ్చి హెవీ రేయాన్ అండి. మీరు ఒకసారి క్లాత్ పట్టుకుని మీరే చెప్పండి.
ఓకే, బాగుంది.
నైన్ ఎయిటీ రూపీస్ పడుతుంది మేడం. ఈ ఆఫీస్ వేర్కి అంతా చాలా బాగుంటుందండి.
ఓకే, నైన్ ఎయిటీ, చాలా బాగుందండి.
ఇది Two colours madam.
Sir ఇప్పుడు సపోజ్ సిక్స్ ఎక్స్ఎల్ అలా కూడా ఉంటాయా మన దగ్గర కావాలంటే?
సిక్స్ ఎక్స్ఎల్ వెరైటీస్ వేరు ఉంటాయండి. five XL వరకు మాత్రం అవైలబుల్ ఉంటాయండి.
Okay, but అవైలబుల్ ఉంటుంది. మీకు అలా పెద్ద ప్రీమియం కలెక్షన్లో ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఏమైనా కావాలి మనకి, ప్లస్ సైజెస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటాయండి.
అవును
ఇవన్నీ చూసారా, వర్క్ కాంబినేషన్ సింగిల్లో కలర్స్ అండి, త్రీ కలర్స్ వచ్చింది.
అవునండి, త్రీ కలర్స్ మేడం.
ఓకే, మిరర్స్తో వర్క్ వచ్చింది.
నీకు మీకు ఒకసారి మోడల్ చూపిస్తున్నాను. థౌజండ్ నైంటీ పడుతుందండి ఇది.
ఓకే, విత్ లైనింగ్ వచ్చిందండి మనకి top కూడా with lining.
త్రీ కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో. With lining, heavy fabric madam. Heavy fabric fabric వచ్చి హెవీ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి.
బాగుంది, చాలా బాగుంది.
మీకు ఇది పార్టీ వేర్గా బాగుంటుంది, ఆఫీస్ వేర్గా బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుందండి.
ఓకే, చాలా బాగున్నాయండి కలెక్షన్.
ఇది కూడా థౌజండ్ నైంటీ పడుతుంది మేడం ఇది ఒకటి.
ఓకే, థౌజండ్ నైంటీ అండి.
అవును మేడం.
మనకి ఇంకా సెవెన్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ థౌజండ్ ఆ రేంజ్లో అసలు మీకు వాస్ట్ కలెక్షన్ ఉంటుంది, బోల్డ్ అండ్ వెరైటీస్.
ఇది మోడాల్ సిల్క్ మేడం. ఇది నైన్ ఎయిటీ పడుతుంది.
ఓకే
Three X L, four X L, five X L పడుతుంది.
ఓకే, నెక్ కూడా చూడొచ్చండి, అసలు ఎంత నీట్గా కట్ వర్క్ ఇచ్చారో చూడండి, చాలా చాలా బాగుంది. Nine twenty sir?
Nine eighty madam.
Nine eighty. Okay
నేను చూపించే సెమీ అంబ్రిల్లా అండి, ఫుల్ అంబ్రిల్లా కాదు.
ఓకే
మీకు ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది madam. Three X L, four X L, five X L, nine hundred madam.
okay, nine hundred.
అవును
Okay, only black combination అండి ఇది, heavy.
అవునండి, black heavy muslin Fabric వస్తుందండి, చాలా బాగుంటుంది.
okay, మీకు వీటిల్లో కావాలి అంటే మీకు డిఫరెంట్ ఇంకా మనకి అంబ్రిల్లాలో ఇంకా కలెక్షన్ ఉంటుందండి. ఈరోజు ఏంటంటే జస్ట్ మీకు ప్రీమియంలో అసలు వెరైటీస్ ఎలా ఉంటాయని షేర్ చేస్తున్నాము.
Guntur లో ఉన్న వాళ్ళు కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే షాప్కి విజిట్ చేస్తే మీకు నా దగ్గర ఉన్న కలెక్షన్ ప్రీమియం కలెక్షన్ అయినా డైలీ వేర్ కలెక్షన్ అయినా చూపిస్తానండి.
ఓకే,
ఇది వచ్చేసరికి M three X L, four X L, five X L అండి. ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది మేడం.
ట్వెల్వ్ హండ్రెడ్ రెండు కొంచెం సిమిలర్ రేంజ్ అయినా sir?
అవును అవునండి, twelve hundred madam.
Okay ఓకే, ఇది వీనెక్ అయినా మీరు కొంతమంది వీనెక్ అంటే కొంచెం కిందకు వస్తుంది అనుకుంటారండి, ఇక్కడ చూసారు కదా మీకు ఆ ప్రాబ్లం కూడా ఏముండదు.
ఇది కూడా అంతే.
ఇలా చక్కగా ఇచ్చేసారు, ఫ్యాబ్రిక్ వస్తుంది, క్లోజ్ వచ్చింది, సో ప్రాబ్లం కూడా ఏమి ఉండదండి.
క్లోజ్ చేశారండి, నెక్ను కూడా క్లోజ్ చేశారు.
మంచి white colour madam, three X L, four X L, five X L.
white. ఇది అంబ్రిల్లా.
Umbrella అండి ఇది.
అంబ్రిల్లా. మీ కాంబినేషన్ బాటమ్స్, దుపట్టాస్ అన్నీ ఉంటాయండి. దుపట్టాస్ ఎంత ప్రైస్ లో ఉంటాయి సార్?
ఒక్కసారి దుపట్టా వన్ సిక్స్టీలో ఉంటుంది మేడం.
ఓకే, అంటే ఇంకా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కైండ్ ఆఫ్ అలా వస్తాయి.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది. దుపట్టాస్ ప్రెసెంట్ లేవండి కలెక్షన్.
ఓకే, లెగ్గిన్స్ అయితే
లెగ్గింగ్స్ ఉన్నాయి మేడం. ఎక్స్ ఎం నుండి ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి లెగ్గింగ్స్.
ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
అవునండి.
ఓకే,
ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ rayon అండి, heavy rayon.
rayon, rayon, heavy rayon. అవును,
M three X L, four X L, five X L twelve forty పడుతుంది madam.
okay, twelve forty.
అవును.
And next one అండి,
ఒక్కసారి ఫ్యాబ్రిక్ ఒక్కసారి చూడండి మేడం మీరైనా.
చాలా బాగుందండి, చాలా హెవీ ఉంది.
Heavy fabric madam. Thousand ninety, three four five X L.
Okay, three to five X L అండి.
అవునండి.
అండ్ వర్క్ కూడా చూడండి, కంప్లీట్ థ్రెడ్ వర్క్, చాలా స్మూత్ ఉందండి. మీకు టెక్స్చర్ చాలా స్మూత్ ఉంది మీకు. అగైన్ వీనెక్ అండి.
నేను డిజిటల్ ప్రింట్స్ మేడం ఇవన్నీ.
ఓకే, వీనెక్ కూడా ఇప్పుడు చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది కదా సార్.
అవునండి, వీనెక్ లో three X L, four X L, five X L. ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్ మార్కెట్లో ఎవరు చూపిరండి. సిక్స్ సెవెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి మన దగ్గర.
దట్టు ఇంత ప్రీమియం క్వాలిటీ కూడా ఎవరు ఎక్కువ చేయర్ షేర్ చేయరండి.
అవునండి, ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది మేడం. ఇవన్నీ మస్లిన్ ఫ్యాబ్రిక్స్ మేడం.
ఓకే,
మీరు ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క స్టైల్, ఒక్కొక్క క్వాలిటీ ఉంటుందండి.
చాలా చాలా బాగుంది.
ఇవన్నీ M to three X L, four X L, five X L, twelve hundred పడుతుంది మేడం.
Twelve hundred range.
అవును మేడం.
మీకు నెక్ ప్యాటర్న్ మొత్తం వర్క్ వస్తుందండి కంప్లీట్ కూడా. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి.
Purple shade madam, three four five X L, three to five X L, fifteen forty అండి.
oh three to five X, fifteen hundred and forty rupees.
అవునండి.
Okay
మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తే మాత్రం నేను చూపించిన ప్రీమియం కలెక్షన్ కాకుండా మీకు ఇంకా లో రేంజ్ ఐటమ్ నా దగ్గర ఉంటాయండి. అన్ని రకాల వెరైటీస్ ఉంటాయండి.
ఓకే, మీకు పర్టికులర్గా ఇప్పుడు ప్రీమియం కలెక్షన్ షేర్ చేయాలి అని షేర్ చేస్తున్నారండి.
ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి నేను అంత ప్రీమియం కలెక్షన్ షేర్ చేస్తున్నానండి.
అవును, మీకు కావాలి అంటే ఇప్పుడు సిక్స్ హండ్రెడ్లో, సెవెన్ హండ్రెడ్లో, థౌజండ్ బిలోలో కూడా త్రీ పీస్ సెట్స్ అవైలబుల్లో ఉంటాయండి. కలెక్షన్ కావాలి అన్నా మీరు విజిట్ చేయండి. ఒకసారి విజిట్ చేస్తే మీకు ఏ ప్రైజెస్లో కావాలి అనేది ఆ రేంజ్లో చూడొచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి two digital prints madam. Fabric heavy fabric ఉంటుంది.
ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందండి, చూడండి ఎంత బాగుందో.
అవునండి, చాలా బాగుంటుందండి. డిజిటల్ ప్రింట్ ఫ్రూట్ చార్ట్ లో ఉంటుందండి.
ఓకే, కలర్ మ్యాచింగ్ కూడా బాగా ఇచ్చారు.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అవునండి, three X L, four X L, five X L.
ఇది ఎంత రేంజ్లో ఉండొచ్చు సార్?
ఇది టూ వన్ ఎయిట్ జీరో అండి. only Top ఒకటే టూ వన్ ఎయిట్ జీరో అండి.
Two one eight. అవును, కానీ ఆ వార క్వాలిటీ ఉందండి మీకు, క్వాలిటీ చాలా బాగుంది.
అవునండి, ఇవన్నీ ప్రీమియం కలెక్షన్ కదండి, క్వాలిటీ వైజ్ కూడా అట్లానే ఉంటాయి madam.
అవును, చాలా బాగుంది.
Okay,
okay, and next collection అండి, three piece sets.
three piece sets లో three X L, four X L, five X L madam.
Okay, three sizes,
అవునండి, రేంజ్ కూడా లో రేంజ్ ఐటమ్, మీడియం రేంజ్ అండి, లో రేంజ్ కాదు, క్వాలిటీ బాగుంటుందండి.
medium. Okay,
రేంజ్ వచ్చేసరికి ఫోర్టీన్ సెవెంటీ పడుతుంది madam.
fourteen seventy.
అవునండి,
Okay, around two below వస్తాయి సార్ ఇవన్నీ.
టూ బిలోనే ఇప్పుడు నేను చూపించాయండి.
ఓకే, మనకి work కూడా మీరు చూడొచ్చు, డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది.
Three X L, four X L, five X L, digital print dupatta. అవునండి,
అండ్ వర్క్ ఫినిష్ చూడండి, ఫినిష్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఆ క్వాలిటీ ఫినిష్ అది చాలా బాగుండింది, నీట్గా ఉంటుందండి డ్రెస్ వేసుకున్నా కూడా.
అవును.
వీటిలో ఇంకా సింగిల్ సింగిల్ మ్యాచింగ్స్ కదా sir?
అవునండి, ఇవన్నీ సింగిల్సే మేడం. ఇది లెవెన్ సెవెంటీ పడుతుంది మేడం.
Eleven seventy only.
అవునండి, three X L, four X L, five X L.
Okay, చూడండి మీకు వర్క్ ఎంత ఎక్కువ వచ్చిందండి. దుపట్టా కూడా చాలా బాగుంది.
Eleven seventy madam, three X L, four X L, five X L.
ఓ budget collection అండి ఇదైతే.
అవునండి,
Okay, eleven seventy only. And next one wine colour.
Wine colour madam.
Okay
Dupatta వచ్చి జరీ దుపట్టా వస్తుంది.
ఓకే,
క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది eighteen eighty madam,
combination కూడా డిఫరెంట్ కాంబినేషన్ అండి.
eighteen eighty.
Okay, eighteen eighty.
అవునండి, వర్క్ కూడా చాలా బాగుంటుందండి.
మీకు వర్క్ దగ్గర నుంచి చూడొచ్చు. ఆ షైన్ కూడా చూడండి, ఎంత పార్టీ వేర్ కలెక్షన్ అండి.
అవునండి,
సింపుల్ గా పార్టీకి వేసుకెళ్ళాలి అన్నా కూడా చాలా బాగుంటుంది.
ఈ three X L, four X L, five X L ఈ రేంజ్లో అయితే మీకు దొరకవండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం ఇది.
ఓకే, మెయిన్ ఈ క్వాలిటీ కూడా ఇంపార్టెంట్ అండి. మనకి డ్రెస్ ఏముంది ఎక్కడైనా దొరుకుతుంది. ఆ ప్యాటర్న్స్ కానీ ఆ క్వాలిటీ కానీ అది కదా మెయిన్. మీరు విజిట్ చేయండి, కలెక్షన్ అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, అంత బాగుంది.
గుంటూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి షాప్కి వచ్చి విజిట్ చేస్తే అండి మీకు అర్థమవుతుంది. ఇది fifteen hundred madam, three X L, four X L, five X L.
Fifteen hundred pastel matching అండి, light lavender.
అవునండి అవునండి, light Lavender shade madam. ఇది thirteen ninety madam, thirteen ninety Rama green
Thirteen ninety. Okay, Rama green heavy work అండి. వర్క్ కూడా మీకు తక్కువ ప్రైస్ అని అనుకోవద్దు. వర్క్ చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో. రామా గ్రీన్ అండి, మీకు కలర్ కూడా మంచి కలర్. సెల్ఫే కదా సార్ బాటమ్ దీనికి?
self madam, self వస్తుంది.
Self bottom, floral dupatta.
Floral dupatta thirteen ninety పడుతుంది.
Okay, thirteen ninety budget collection, fifteen బిలోనే అండి.
ఇది వచ్చేసరికి dark lavender, three X L, four X L, five X L, twelve forty పడుతుందండి.
Twelve hundred and forty rupees.
Forty
ఇది ఫ్యాబ్రిక్ మస్లినేనా sir?
heavy heavy muslin madam.
Muslin హెవీ ఉంది, సాఫ్ట్ ఉందండి మీకు,
అవును, soft and soft cloth, two sides కూడా అట్లానే వస్తుందండి.
చాలా సాఫ్ట్. సేమ్ మెటీరియల్ వస్తుంది.
అవునండి, డిజిటల్ సేమ్ డిజైన్ వస్తుంది.
ఓకే, సేమ్ డిజైన్ వచ్చేస్తుంది. ఓకే, లెవెండర్ కలర్ అండి.
ట్వెల్వ్ ఫార్టీ పడుతుంది మేడం. అవును, నెక్స్ట్ చూపించే collection three X L, four X L, five X L అండి.
Okay,
డిజిటల్ ప్రింట్లో హెవీ వస్తుందండి. Three piece set, umbrella neck వచ్చే హ్యాండ్ ఇక్కడ ఇట్లా belt, అవునండి, ఇట్లా థ్రెడ్ వస్తుందండి.
three piece set tie చేసుకోవడానికి వస్తుందండి. అండ్ ఈ ఒక పార్ట్ మొత్తం మనకి బీడ్స్ అలాగే కడ్దానా వర్క్.
అవును, బీట్స్ వర్క్ లో వస్తుందండి, చాలా బాగుంటది. దుపట్టా వచ్చేసరికి షిఫాన్ అండి, ప్యూర్ షిఫాన్, స్మూత్నెస్ చాలా బాగుంటది.
ఓకే, మీరు ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చండి, షైన్ సమ్ షిమ్మర్ మిక్స్.
ఫ్యాబ్రిక్ వచ్చి షిమ్మర్ అండి, షిమ్మర్.
అవును, షిఫాన్, ప్యూర్ షిఫాన్ దుపట్టా.
అవునండి అవునండి అవునండి.
ఓకే, ఇది బాటమ్ గ్రేనే కదా సార్?
దీంట్లో వచ్చి అవునండి, గ్రే ప్యాంట్ వస్తుంది, bottom కూడా గ్రే ప్యాంట్ వస్తుంది.
Bottom grey. Okay
టూ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, కలర్స్ అయినా మీకు ప్రింట్స్ మారిపోతాయండి, వర్క్ మారిపోయింది, ప్రింట్స్ మారిపోయాయి.
అవునండి అవును, ఇది వచ్చేసరికి త్రీ థౌజండ్ పడుతుంది మేడం.
Three thousand. Okay, మీకు రేంజ్ వైజ్గా షేర్ చేస్తున్నామండి. ఇప్పుడు మీకు ట్వెల్వ్ హండ్రెడ్లో కావాలి అన్నా, ఫిఫ్టీన్ హండ్రెడ్లో కావాలన్నా ఇంకా బోల్డ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇలా త్రీ థౌజండ్లో కావాలన్నా ఇంకా బోల్డ్ కలెక్షన్స్ ఉంటాయండి. జస్ట్ మీకు ఆ రేంజెస్లో కొన్ని కొన్ని అయితే షేర్ చేస్తున్నాము. దీనికి కూడా షిఫాన్ వచ్చింది.
అవును, ఇట్లా షిఫాన్ వస్తుంది.
ఓకే, హెవీ వర్క్ అండి. హెవీ మీన్స్ మీకు ఆ ఎలిగెంట్నెస్ అండి.
And next one crepe sir ఇది?
క్రేప్ కాదు మేడం.
కాదా?
ఇది షిమ్మర్ ఫ్యాబ్రిక్ ఇది.
Shimmer, okay.
Shimmer. ఇప్పుడంతా మార్కెట్ మార్కెట్ అంతా ట్రెండ్ షిమ్మర్ అండి.
ఓకే, షిమ్మర్ కూడా సాఫ్ట్ ఉంది కదా, ఫినిష్ స్మూత్నెస్ ఉంది.
త్రీ పీస్ సెట్ లోనే షిమ్మర్. అవునండి. బయట కూడా ఎవరు చూపించట్లేండి ఈ టైప్ ఆఫ్ వెరైటీస్ షిమ్మర్ ఫ్యాబ్రిక్స్ లో.
అవునవును, ఇక్కడ చూసారు ఆ ఫ్లవర్ డిజైన్ మొత్తం కూడా మనకి ఆ బీడ్ వర్క్ ఇచ్చారండి.
Three X L, four X L, five X L madam, three thousand పడుతుంది madam.
Okay, three thousand pastel matching.
అవునండి.
Next one ఇది కూడా మనకి టిష్యూ టైప్ ఏనండి.
Tissue fabric madam, tissue shimmer fabric అనమాట.
ఓకే,
దుపట్టా వచ్చి ఆర్గంజా డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది.
ఆహాహా, ఓకే
ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి మేడం, మోడల్స్ కానీ ఏదైనా సరే లో రేంజ్ ఐటమ్ కాదండి, ఇవన్నీ ప్రీమియం కలెక్షన్. నేను చూపించే కలెక్షన్ అంతా. Two six three zero, three X L, four X L, five X L.
Okay, pastel matching అండి అగైన్.
ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే
Shimmer fabric plus organza dupatta.
okay, ఇది fabric అసలు చాలా బాగుందండి. మీరు దగ్గరగా ఒకసారి చూడండి, ఫ్యాబ్రిక్ లైట్ గా షైన్ ఉంది, ఫాలింగ్ ఉంది, స్మూత్నెస్ ఉంది, అండ్ మీకు లైనింగ్ కూడా వస్తుంది.
Class two six seven zero, three four five X L.
okay, చాలా చాలా బాగుంది. Two six seven zero.
Light dark
Wine colour, violet violet shade వచ్చింది.
wine purple violet violet అండి, సారీ. అవునండి
దాని మీద మనకి సెల్ఫ్ మ్యాచింగే బీడ్స్ ఇచ్చారు చూడండి, like thread and bead work ఇచ్చారు.
అవునండి. ఒకసారి ఈ దుపట్టా కూడా చాలా స్మూత్నెస్ ఉంటుందండి. డ్రెస్ కూడా చాలా smoothness.
స్మూత్ ఉంది And combination కూడా బాగా ఇచ్చారండి.
Three X L, four X L, five X L.
Hands దీనికి హైలైట్ అండి, ఇలా కట్ వర్క్ హ్యాండ్స్ మీరు చూడొచ్చు, ఇలా మొత్తం కట్ వర్క్ వస్తుంది హ్యాండ్ కి, బాగుంది.
Hands కూడా బాగుంటాయండి, కట్ వర్క్ లో వస్తుంది.
ఇది రేంజ్ ఎంతలో ఉండొచ్చు sir?
ఇది టూ వన్ ఎయిట్ జీరో పడుతుంది madam.
Two one eight zero.
అవునండి. Three X L, four X L, five X L.
Okay, ఇప్పుడు ఇవే పీస్లు ఆ చిన్న సైజ్ ఉండదు కదా?
చిన్న సైజ్లో మీకు లాస్ట్ వీడియోలో చూపించానండి.
ఆహా, సో మీకు కలెక్షన్ మారిపోతుంది.
అవి అవునండి.
Okay
M to double X L ఒక కలెక్షన్ వస్తుంది, three X L, four X L, five X L ఒక కలెక్షన్ వస్తుంది.
okay okay, ఆహా, ఓకే. ఇది కూడా మనకి టిష్యూ అండి, అసలు ఎంత బాగుందో colour అయితే.
టిష్యూ ఫ్యాబ్రిక్ with టిష్యూ షిమ్మర్ అండి.
వర్క్ చూడండి, మీకు వర్క్ ఎంత బాగుండిందో. వర్క్ చూడండి మీకు ఎంత నీట్ గా ఉందో, మనకి కంప్లీట్ ఒక మగ్గం మీద చేసినంత నీట్ గా వస్తుందండి వర్క్ మొత్తం కూడా. అండ్ కలర్ కూడా మనకి లైట్ పేస్టల్ మ్యాచింగ్. ఇది ప్రైస్ రేంజ్ ఎంతలో ఉంటుంది సార్?
ఇది two four eight zero
Two four eight zero. Okay, and next one అండి. వావ్, బ్యూటిఫుల్ కలర్ అండి. పార్టీ వేరా sir?
party wear madam.
Okay,
Three X L, four X L, five X L అండి.
ఆహాహా,
మీకు నేను చెప్తున్నాను కదండి ఇంకొకసారి, మీరు ఏ షోరూమ్కి వెళ్ళినా కూడా నేను చూపించిన కలెక్షన్ అయితే three X L, four X L, five X L లో చూపించండి అంటే ఒకటో రెండో పీసెస్ చూపిస్తారండి. మేము ఏంటంటే బల్క్ పర్చేసింగ్ చేస్తామండి ఎక్కడికి వెళ్ళినా కానీ.
ఓకే, అసలు ఎంత బాగుందో.
Three four five six seven X L party wear అండి.
okay, చాలా చాలా బాగుండిందండి. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ నాకు రియల్గా అయితే అసలు చాలా బాగున్నాయి.
జార్జెట్ మేడం, ఇది ప్యూర్ జార్జెట్ లో వర్క్ వచ్చి
ప్యూర్ జార్జెట్ మీద వర్క్ వచ్చింది చూడండి మీరు ఫ్యాబ్రిక్ దగ్గరగా కంప్లీట్ ఇలా డిజిటల్ వచ్చింది అండ్ వర్క్ వచ్చింది, హిప్ బెల్ట్ వచ్చింది.
బెల్ట్ వస్తుందండి.
నెక్ దగ్గర కూడా మనకి వర్క్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగా ఇచ్చారో.
అవును
ఓకే,
మేడం, ఇవన్నీ మీరు ఏంటంటే షాప్ కి విజిట్ చేశారంటే మీకు కంప్లీట్ స్టఫ్ అంతా దొరుకుతుందండి.
అవును
అదే కాకుండా షా మీరు ఆ, guntur లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి షాప్ కనుక విజిట్ చేస్తే చాలా కంప్లీట్ వెరైటీ దొరికిద్దండి.
అవును, మీకు షోరూమ్స్ లో కూడా ఇలాంటి కలెక్షన్ దొరకదండి.
Three X L, four X L, five X L madam. Dupatta వచ్చి జార్జెట్ షిఫాన్ దుపట్టా వస్తుంది.
షిఫాన్. ఓకే, ఇవి రేంజెస్ ఎట్లా ఉండొచ్చు sir?
ఇవన్నీ త్రీ సెవెన్ ఫైవ్ జీరో. ఇందాక చూపించింది కూడా three seven five zero పడుతుందండి.
Three seven five zero.
అవును,
Falling లో మీకు నెట్ అలాంటి ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయండి.
షిమ్మర్ ఫ్యాబ్రిక్ మేడం ఇది.
ఇవి వచ్చి మీకు కంప్లీట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, షిమ్మర్ వస్తుంది. లైక్ ఫాలింగ్ లో కావాలి మీకు, పార్టీ వేర్ కావాలి అలా అనుకుంటే ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. డిజైనర్ కాన్సెప్ట్ లో ఉంటాయి. మనకి రెగ్యులర్ గా నెట్ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా ఉంటాయండి పార్టీ వేర్ కలెక్షన్ మీకు.
ఇది ఒక లైట్ వెయిట్ మేడం, ఆర్గంజాలో light weight three X L five X L అండి.
ఓకే, light weight. ఓకే, బాగుంది.
ఇది కూడా షిఫాన్ దుపట్టా వస్తుందండి కంప్లీట్.
ఓకే, బ్లాక్ ఇస్తారా?
బ్లాక్ బ్లాక్ అయినా బాటిల్ గ్రీన్ అయినా ఇవ్వచ్చండి అది.
ఓకే ఓకే, ఆహాహా, మీకు ఆ డ్రెస్కి తగ్గట్టు కాంబినేషన్ వస్తుందండి.
అవును, దీంట్లో త్రీ ప్యాటర్న్స్ ఉన్నాయండి.
Similar dresses.
Similar similar
ఇంక ఇవన్నీ త్రీ అబోనేనా sir?
three above madam.
Three above.
ఇవన్నీ లేదండి, టూ సెవెన్ ఎయిట్ జీరో పడుతుంది madam.
ఇది two seven eight zero.
Two seven eight zero three X L and five X L.
Okay, అవును,
Fabric ఒకసారి మీరే ఇప్పుడు వాళ్ళంటే వీడియోలో చూస్తున్నారు కాబట్టి అర్థం కాదండి, మీరు కంప్లీట్ డైరెక్ట్ గా మీరు చూస్తున్నారు కాబట్టి మీరే చెప్పగలరు మీకు ఎలా ఉందనేది.
ఫ్యాబ్రిక్ బాగుంది సార్. మీరు అసలు డైరెక్ట్ విజిట్ చేయండి, మీకు డెఫినెట్గా ఫ్యాబ్రిక్స్ నచ్చుతాయి. అసలు అందులో అయితే కంప్లైంట్ ఏమి ఉండదు. అన్ని ప్యూర్ మెటీరియల్స్ అండి. ఫ్యాబ్రిక్స్ అయితే అసలు ఎంత బాగున్నాయో. Okay, next one.
Next crepe silk లో అండి, pure
Okay
three X L, four X L, five X L అండి ఇది.
ఓకే
ఇది వచ్చేసరికి three three thousand six hundred.
okay,
ఒకసారి మీరు ఫ్యాబ్రిక్ ఒకసారి మీరు చూడండి, ఫ్యాబ్రిక్ చాలా హెవీ ఉంటుంది, రేట్ కూడా రీజనబుల్, రేట్ కూడా రీజనబుల్.
so ఇది చాలా బాగుందండి. చాలా హెవీ ఉంది.
వర్క్ ఒకసారి చూడండి మేడం.
మీరు పెట్టేది ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీకి అయితే వెరీ రీజనబుల్ అండి. మళ్ళీ రీజనబుల్ అన్నారు, మాకు థౌజండ్ లోనే వస్తుందని చాలా మంది అనుకుంటారు. బట్ క్వాలిటీకి, ఈ క్వాలిటీకి అయితే ఆ ప్రైస్ రీజనబుల్ అనే చెప్పాలి. మీరు ఒకసారి విజిట్ చేయండి.
ప్రీమియం premiumcollection ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి మా మా షాప్ లో బెస్ట్ కలెక్షన్ ఉంటుందండి.
The best కలెక్షన్ అండి అండ్ బెస్ట్ షాప్ అండి. ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్ ఇస్తున్నారు. మీరు క్వాలిటీ చూస్తే మాత్రం ఇంకా ప్రైస్ ఎక్కువ తక్కువ థాటే ఉండదు, కళ్ళు మూసుకొని తీసేసుకోవడమే.
ఇది ప్యూర్ షిఫాన్ అండి,
ఓకే, అండ్ ఇది మొత్తం చూసారా, కంప్లీట్ మనకి సీక్వెన్స్ వర్క్ అండి. డ్రెస్ మొత్తం మీకు టాప్ టు బాటమ్ వచ్చేస్తుంది అనమాట work.
light weight madam. Three X L, four X L, five X L వచ్చేసరికి రేట్ వచ్చేసరికి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి.
చాలా light weight. Okay, three thousand six hundred.
Six hundred అవును.
Okay, next one అండి,
లైట్ వెయిట్ అండి, షిఫాన్లో.
షిఫాన్లో.
అవునండి.
Okay
Three X L, four X L, five X L. Dupatta వచ్చేసరికి షిఫ్ ప్యూర్ షిఫాన్ వస్తుందండి.
ఓకే,
జార్జెట్ మెటీరియల్లో వస్తుంది. డ్రెస్ వచ్చేసరికి బెల్ట్ వచ్చేసరికి ఈ రకంగా వస్తుందండి, మిడిల్ బెల్ట్.
ఓ మొత్తం వర్క్తో వస్తుంది, మొత్తం కంప్లీట్ అండి.
అవునండి. టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది madam.
Two thousand seven hundred.
Seven hundred అండి.
Okay,
quality చాలా బాగుంటుందండి, స్మూత్నెస్ బాగుంటుంది.
బాగుంది. ఇవన్నీ కూడా మనకి ఫ్లోర్ లెంత్ వచ్చేస్తాయండి.
అవునండి.
ఓకే,
ఓన్లీ టాప్ అండి, జార్జెట్ లో top, three X L and five X L, two five five zero madam.
oh super ఉందండి top. Two five five zero
Bottle green లో జరీ వర్క్, నెక్ దగ్గర Zari work వస్తుంది అండి.
work. Okay, చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఉంది అసలు.
ఇది కూడా లైట్ వెయిట్ అండి. ఇది three X L and five X L, two thousand four hundred అండి.
Okay,
వర్క్ కూడా చాలా బాగుంటుంది.
two thousand four hundred. Okay, three to five X L అండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా three to five X L sizes.
అవునండి. Pastel colour light weight లో two thousand one eighty అండి ఇది.
Okay, two thousand one eighty.
అవును.
ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ కలెక్షన్ మాత్రమేనండి. మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ చేయండి, మీకు ఆల్ ప్రైస్ రేంజెస్లో కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. ఇదండి ఈరోజు కలెక్షన్. చూసారు కదా, కలెక్షన్ నచ్చింది కదా? నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. Thank you so much for watching.